Nandyal Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కూటమి ఆధ్వర్యంలోని నంద్యాల పట్టణంలోని స్థానిక మున్సిపల్ టౌన్ హాల్లో భారీ సన్నాహక సమావేశం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హాజరు కానున్న భారీ బహిరంగ సభను విజయవంతం చేయడంపై చర్చించడానికి మరియు కార్యాచరణ రూపొందించడానికి ఈ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ, భారత ప్రధాని నరేంద్ర మోడీ హాజరయ్యే ఈ భారీ బహిరంగ సభను మనం ప్రతిష్టాత్మకంగా తీసుకుని విజయవంతం చేయాలని, ఇది కేవలం ఒక సభ కాదు, రాష్ట్ర భవిష్యత్తుకు మార్గనిర్దేశం చేసే వేదిక అని పిలుపునిచ్చారు. ఈ భారీ బహిరంగ సభ ఈ నెల పదహారో తేదీన మధ్యాహ్నం రెండు గంటలకు కర్నూలు సమీపంలోని నన్నూరు దగ్గర ఉన్న రాగమయూరి వెంచర్లో జరుగుతుందని తెలిపారు. నంద్యాల ప్రాంతంలో రాష్ట్ర రాజకీయాల్లో ఒక కీలక మలుపునకు సాక్షిగా నిలవనుందని ఆయన అన్నారు. నంద్యాల నియోజకవర్గం నుంచి దాదాపు ముప్పై వేల మంది ప్రజలు ఈ చారిత్రాత్మక సభకు హాజరు కావాలని కూటమి పార్టీలు లక్ష్యంగా పెట్టుకున్నాయని తెలియజేశారు. ప్రతి డివిజన్, ప్రతి గ్రామం నుంచి ప్రజలు స్వచ్ఛందంగా తరలి వచ్చేలా కూటమి శ్రేణులు కృషి చేయాలన్నారు. ఈ సభ విజయవంతం కావడంలో ప్రతి కార్యకర్త పాత్ర కీలకమని ఆయన దిశానిర్దేశం చేశారు.
అనేది సూపర్ సిక్స్ ఇప్పుడు బ్లాక్ మాస్టర్ అయిపోయింది. ఆ రకంగా మా భారతదేశంలో ఏ రకంగా అయితే సూపర్ డూపర్ అయిపోయిందో, ఒక ఒక పిల్లవాడే వంశాలకంతా మాకు ముగ్గురు నలుగురు లేదు, తృప్తి ఉండదు. కానీ ఆ పిల్లలకి ఎదురుగా పడింది. నేను మదనపల్లి పోయి మదనపల్లి పోయి మధ్య మదనపల్లి పోయిన నీకు ఎంతమంది పిల్లలు? ఒక ఆయన ఆయన మదనపల్లి మంది చూపించారు, ఈయన పన్నెండు మంది. ఎందుకంటే ఆయన సర్వం చెప్పినాడు, నాకు ఆరు మంది పిల్లలు తల్లి వందనం వస్తుంది, ప్రభుత్వం వచ్చింది అని చెప్పి చెప్పడం జరిగింది. మరి చెప్పడం వచ్చింది పుట్టింది నా తెలుగుదేశం పార్టీ అని చెప్పడం జరిగింది మహానుభావుడు ఎన్టీ రామారావు. అటువంటి పార్టీ ఈ పార్టీ ఈరోజు ఈ పార్టీ ఎన్టీ రామారావు గారితో పాటు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మోడీ గారిని ఒప్పించి ఈ శ్రీశైలంలో అక్కడ జ్యోతిర్లింగం ఉంది. భారతదేశంలో కానీ ప్రపంచంలో ఒకటే ప్రాంగణంలో లేదు కాబట్టి మీరు సందర్శ వారిని ఒప్పించి ఈరోజు శ్రీశైలం తీసుకురావడం జరిగింది. ఈరోజు ప్రధానమంత్రి గారు ఆ రోజు.
దాదాపు పదకొండు కాదు, మీరు డిఎస్సి రాయండి, నెట్టో టెట్టో ఏదో ఉంది, మీరు చదివి మళ్ళీ పాస్ అయ్యి మీరు డిఎస్సి రాయండి, మీకు అవకాశం పోరాడడం సార్. టీచర్లు అయితే యాభై వేలు డెబ్బై వేలు దాకా వస్తున్నాయని చెప్పి చెప్తారు. కానీ వాస్తవం మరి ఆయన ఏం చేయలేకపోయినాడు. మనం నిజాన్ని చూశారు మీరు. ఒక పరిణామం జరిగిన మా ఊళ్ళో అది నేను ఎలక్షన్లో పంచాయతీ బ్రిడ్జి మేము శంకుస్థాపన చేశాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది కోట్లు ఇచ్చి ఆ బ్రిడ్జిని ఏర్పాటు చేస్తే ఆ బ్రిడ్జి మనం మేము ఎవరు డబ్బులు వేయాలా? దానివల్ల నేను పదహైదు హాస్పిటల్ ఏర్పాటు చేస్తానని చెప్పి చెప్పి దాదాపు వేల కోట్ల రూపాయలు అప్పు చేసుకొని ఆ అప్పు డబ్బంతా అన్యాక్రాంతంగా ఇష్టం వచ్చినట్టు వాడేసినారు. ఇప్పుడు మేము దాన్ని పీపీపీ కింద కడితే దాని అన్యాయము ప్రైవేటైజేషన్ అవుతుంది అన్నారు. ఇప్పుడు రోడ్డు మీద పోవడంలే, మేము ట్యాక్సీ కట్టడంలే. ఎవరు అడగలేదు, స్థానికంగా ఎమ్మెల్యే గారు అడగలేదు, ఎంపీ గారు అడగలేదు.
రామాంజనేయులు గారు మాకు ఇన్ఛార్జ్ వచ్చారు. వారు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ గారు, ఇక్కడ లెక్చరర్గా పనిచేస్తూ మరి వారు గ్రూప్ వన్ సర్వీస్లో మళ్ళా అధికారి ఉండి గత ఎన్నికల్లో కోడుమూరు నుంచి నిలబడ్డారు. స్వల్ప ఓట్లు ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు పత్తిపాడు నియోజకవర్గం, గుంటూరు జిల్లాలో పత్తిపాడు నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి రామాంజనేయులు గారు. వారు పంచాయతీరాజ్లో ఎన్నో సేవలు చేశారు, ఎన్నో మార్పులు చేర్పులు చేశారు. బాగా అనుభవం ఉన్న వ్యక్తి, ఐఏఎస్ ఆఫీసర్ గారు మనకు రావడం, మన ప్రాంతీయుడు, మనవాడు, మన జిల్లా వాస్తవ్యుడు. చాలా సంతోషంగా ఉంది వారికి మన జిల్లాకు పంపడం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ మరి ఈ కార్యక్రమానికి మరీ ముఖ్య అతిథిగా చేసినటువంటి రవినాయుడు రవినాయుడు గారు మీకు అందరికీ తెలుసు. మరి లోకేష్ బాబు గారు పాదయాత్ర చేసినప్పుడు ఆయన ఎటువంటి ఈవెంట్స్ తయారు చేశారు, ఎట్లా ఏ ఏ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. మరీ ముఖ్యంగా అమ్మ భువనేశ్వరమ్మ గారు వచ్చినప్పుడు ఆ మైనార్టీల స్పెషల్గా ముస్లిం మైనార్టీల ఓట్లు మీరు నాకు సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పి అమ్మగారు చెప్పారు కాబట్టి ఏర్పాటు చేయాలని పలుకారు అనేప్పుడు చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఆ రోజు ఆ కార్యక్రమానికి అధ్యక్షత చేశారు. మరి నరసింహనాయుడు గారు మా జిల్లా ఇప్పుడు మా nandyal నియోజకవర్గానికి పర్యవేక్షకులు, మన ఇన్ఛార్జ్ కూడా ఉన్నారు. వారికి మీకు ఎందుకంటే మేము మాట్లాడే మాటలన్నీ మీరు రేపటి పేపర్లు రావాలా, ఇక్కడ జరిగిన కార్యక్రమంతో మీరు ప్రచురించాలా, మీ ద్వారా మీరు వారధులుగా ఉంటూ ఇదంతా ప్రజలకు తెలియజేసిన అవసరం ఉంది. కాబట్టి కొంతవరకు ఈ కార్యక్రమం మేము చిన్నగా అనుకున్నాం, కార్యకర్తలు కొంతమంది నుంచి మాట్లాడదాం అనుకున్నాం. కానీ లేదు, నాయకులు వస్తున్నారు కాబట్టి ఒక కార్యక్రమం టౌన్ హాల్లో పెడితే బాగుంటుందని చెప్పి అనుకున్నాం. అప్పుడు దానికి అధికారులే దీనికి కారణం. ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడానికి అధికారులందరూ కూడా సహకరించి కార్యక్రమంలో పాల్గొని నాకు ముఖ్యంగా ఎందుకంటే మన పేపర్లు ఇచ్చిన అందరూ కూడా ఇక్కడ కమిషనర్ గారు చెప్పా, ఒక నాలుగైదు ఫ్యాన్లు లేకుంటే ఏదైనా పెట్టింటే బాగుంది, చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పి ముందు ప్లాన్ లేదో ఏదో అనుకున్నప్పుడు నిన్న సాయంత్రం అనుకున్నాం, అనుకున్నప్పుడే పెట్టాం. సారీ, I'm very sorry, ఎందుకంటే పాపం మహిళలందరూ కూడా పేపర్లు తీసుకుని ఒప్పుకుంటాడు. జిఎస్టీ గురించి మీకు ప్రతి ఒక్కరికి పేపర్ ఇచ్చారు.
జిఎస్టీ ఫోర్ టైర్ సిస్టమ్ ఉండేది, దాన్ని టూ టైర్ సిస్టమ్ చేశారు ప్రధానమంత్రి మోడీ గారు. గతంలో ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది, అదేవిధంగా ప- పన్నెండు ప- పద్దెనిమిది నుంచి పన్నెండు చేశారు. అదే టూ టైర్ సిస్టమ్ చేశారు, బాగా తగ్గించారు. దాదాపుగా వంద వస్తువుల మీద ఈరోజు జిఎస్టీ మీద మనం లబ్ధి పొందుతున్నాం. దాన్ని వివరంగా ప్రజలకు తెలియాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఈరోజు ప్రధానమంత్రి గారు రావడం అనేది అంత ఆషామాషి కాదు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. సార్, ప్రధానమంత్రి గారు వస్తున్నారంటే, ఒక మన రాష్ట్ర ప్రధానమంత్రి గారు వస్తున్నారంటే, దేశ ప్రధానమంత్రి గారు వస్తున్నారంటే మన గతంలో పివి నరసింహారావు గారికి ఉన్నప్పుడు చూసాం. కానీ ఆ రోజులకు ఈ రోజు చాలా తేడాది. ఇప్పుడు వేలాది మంది పోలీసులు, వేలాది మంది ఐఏఎస్ ఆఫీసర్లు, వేలాది వందల మంది ఐపీఎస్ ఆఫీసర్లు తిరుగుతారు. కాబట్టి ప్రధానమంత్రి ద్వారా మనం కొంత లబ్ధి పొందాలా, మన రాష్ట్రం నష్టాల్లో.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాలలో మున్సిపల్ ఆడిటోరియం జరిగిన మీటింగ్ సందర్భంగా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మో- మోడీ గారు శ్రీశైలం వస్తున్న సందర్భంగా భారీ ఎత్తున కూటమి సభ్యులు, కూటమి నాయకులందరూ కలిసి ఈ సభను జయప్రదం చేసి చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఒక ప్రధానమంత్రి స్థాయిలో శ్రీశైలం రావడం మా- ప- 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 ప్రప్రథమంగా మొదటిసారి రావడం ఇది ప్రప్రథమము. కాబట్టి అందరూ జయప్రదం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone zero eight five one four triple two three double four.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.